Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మన వెయిట్ లాస్ ఛాలెంజ్లో 3 days diet plan అయితే ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ ఎలాగో అంటే డైలీ చేసే విధంగా హాట్ వాటర్ తీసుకొని, అంటే ల్యూక్ వామ్ వాటర్ తీసుకుంటాం కదా డైలీ, అంటే మార్నింగ్ లేచిన వెంటనే ఒక హాఫ్ లీటర్ నుంచి ఒక 1.5 లీటర్ వరకు 9 o'clock లోపల అయిపోయే విధంగా తీసుకున్న తర్వాత ఇలా 9 to 9:30 లోపల అయితే ఇలా స్మూదీ అయితే తీసుకోవాలి, సీడ్స్ అండ్ నట్స్ అండ్ ఫ్రూట్స్తో. ఇలా తీసుకుంటే మనకి మంచిగా వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే మంచి ప్రోటీన్ ఫైబర్ కూడా ఈ స్మూదీ వల్ల మనకు వస్తుంది. చాలా ఫిల్లింగ్గా ఉంటుంది ఈ అన్ని వీడియోలో చెప్పిన విధంగానే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన లంచ్లోకి అయితే ఈరోజు ఎమ్మి ఎమ్మి నూడిల్స్ అనమాట. ఎగ్ నూడిల్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా వేసి ఎగ్ నూడిల్స్ అయితే చెప్పబోతున్నాను. అది కూడా ఏమి మైదా అలా కాకుండా, ఆటా కూడా కాకుండా బక్వీట్ ఫ్లోర్ ఉంటుంది కదా, దానితో నూడిల్స్ అనమాట. ఇవి హై ప్రోటీన్ అనమాట, లో కార్బ్. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే
ప్రిజర్వేటివ్స్ ఏమీ యూస్ చేయకుండా మంచిగా ఉంటుందన్నమాట.
ఇదైతే ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. ఇవి నేనైతే అమెజాన్లో పర్చేస్ చేశాను. వీటిని మనం అంటే ప్రతి దానికి అంటే మనం వెయిట్ లాస్ జర్నీలో ఉండేటప్పుడు ఇది తినకూడదు అది తినకూడదు అని కాకుండా అన్నీ తినే విధంగా, అది కూడా హెల్తీగా చేసుకునే విధంగా నా diet లో అయితే ఇలా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటాను. ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు మనం కడుపు మార్చుకొని ఉండకుండా ఇలా హెల్తీగా ఆల్టర్నేటివ్ కనుక చూస్ చేసుకుంటే మనం అన్నీ తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నూడిల్స్ని అయితే నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాను. నూడిల్స్ అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా బాయిల్ చేసేసుకోవాలన్నమాట. ఇవి చాలా తొందరగానే అయిపోతాయి, ఎందుకంటే ఇది నార్మల్గా మైదాలా కాకుండా ఇది కొంచెం అంటే మంచి ప్రోటీన్ ఉంటుంది. ఈ బక్వీట్ ఫ్లోర్ అని అంటే చాలా మంచిదనమాట వెయిట్ లాస్ జర్నీలో. ఇది కూడా ఒక రకంగా గోధుమల్లాగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మిల్లెట్స్ చాలా మంచిది. ఇదైతే టేస్ట్ కూడా అంటే మైదా అంత టేస్ట్ ఉండదు. ఎప్పుడు కూడా టేస్ట్ ఎక్కువగా ఉండే ఫుడ్ మన హెల్త్కి అయితే అంత మంచిది కాదు. మనం హెల్తీగా చేసుకున్నా కూడా ఇది కూడా టేస్ట్గానే ఉంటుంది, మనం చేసుకున్న విధానం బట్టి ఉంటుంది. దీన్ని అయితే ఒక 10 minutes పాటు ఇలా ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికిపోయిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుంటే మన నూడిల్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది వెయిట్ లాస్ జర్నీలో అంటే నూడిల్స్ కూడా తినొచ్చా అనే విధంగా ఉంటుందన్నమాట మన diet. అంత హెల్దీగా హ్యాపీగా తింటూ వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే సాల్ట్ కూడా వేసుకున్నాను. కాసేపు బాయిల్ అయితే ఇది చక్కగా బాయిల్ అయిపోతాయి. కొంచెం చేత్తో ఇలా చిదిమి చూస్తే మనకి మెత్తగా అయిపోతే ఉడికిపోయినట్టే. ఇక్కడైతే నేను ఆల్రెడీ బాయిల్ చేసేసుకున్నాను. ఒక 10 minutes అయితే అయిపోతుంది. చక్కగా బాయిల్ అయిపోయాయి. వీటిని స్ట్రెయిన్ చేసేసుకోవటమే.
చూసారు కదా, ఇప్పుడైతే నేను సైడ్కి పెట్టేసుకుంటాను వీటిని. ఇవి చాలా విడివిడిగానే ఉంటాయి, ఏమి అంటే నాన్ స్టిక్కీగా ఉంటాయి, అంటుకోకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా. అలా అని మనకి టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, అంత టేస్ట్లెస్గా ఏమీ ఉండవు. కానీ నేను ఇలాగే మైదాతోనే తింటాను, నాకు ఇంట్లో చేసుకునేవి నచ్చవు, ఇలా బయట ఫుడ్డే తింటాను అనే వాళ్ళకి మనం ఏమీ చెప్పలేం. కానీ ఇలా హెల్తీగా ఆల్టర్నేటివ్గా చేసుకోవాలంటే మాత్రం ఇది బెస్ట్. ఇప్పుడు నేను ఆల్రెడీ వెజిటబుల్స్ అయితే క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ అయితే ఇక్కడ నేను యూస్ చేస్తున్నాను. ఇంకా కావాలంటే పన్నీర్ అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఎగ్ వేస్తున్నాను కాబట్టి నేను పన్నీర్ ఏమీ వేసుకోలేదు. అంటే మనకి ప్రోటీన్ కావాలి కదా, ప్రోటీన్ కోసం ఏదో ఒక సోర్స్ అంటే ఎగ్ కానీ పన్నీర్ కానీ లేదంటే అలా ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఈ మూడింటిని ఇలా చీలికల్లాగంటే పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఈ నూడిల్స్కి ఇలాగే బాగుంటుంది కాబట్టి వీటిని ఎటువంటి ఆయిల్ ఏమీ వేయకుండా జస్ట్ అలాగే మూత పెట్టేసుకుంటే, మనకి సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే మాయిశ్చర్తోనే, అంటే మనకి వెజిటబుల్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ బయటకు వచ్చి ఇవి బాయిల్ అయిపోతాయి. లేదు ఇలా నచ్చదు అని అనుకునేటప్పుడు మీరు ఆయిల్ వేసుకోండి, కానీ చాలా తక్కువగా వేసుకోవాలి. మనం వెయిట్ లాస్ జర్నీలో ఉండేటప్పుడు ఎంత తక్కువగా యూస్ చేస్తే అంత మంచిది. ఇప్పుడు నేనైతే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. కాసేపు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే మనకి ఆ వెజిటబుల్స్ అనేవి చక్కగా బాయిల్ అయిపోతాయి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. అలాగే మనకి క్రేవింగ్స్ని ఇలా అంటే ఇది తినలేదు, మనం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాము, నూడిల్స్ తినాలనిపిస్తుంది, లేకపోతే చాలా చాలామందికి చాలా ఇష్టాలు ఉంటాయి కదా, అవన్నీ తినకుండా ఉండకుండా ఇలా ఏదైనా హెల్దీగా ఆల్టర్నేటివ్ సోర్స్ అనేది మన ఆల్టర్నేటివ్గా చూస్ చేసుకుంటే మనకి చాలా మంచిది. ఇప్పుడైతే బాయిల్ అయిపోయాయి కదా వెజిటబుల్స్, దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అదే పాన్లో కొంచెం ఆయిల్ ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇదైతే నేను ఇక్కడ ఇద్దరికి సరిపోయేటట్టుగా చేస్తున్నాను అనమాట. నేనైతే ఒకదానికే సరిపోతుందని చేశాను, కానీ తినలేకపోయాను. ఇక్కడైతే నేను 2 హోల్ ఎగ్స్ అయితే వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఈ ఎగ్స్లో కూడా నేనేం సాల్ట్ వేయకుండా జస్ట్ పెప్పర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎగ్లో కూడా ఒక రకమైన సాల్ట్ కంటెంట్ అంటే సాల్టీగా అనిపిస్తుంది కాబట్టి నేనైతే జస్ట్ పెప్పరే వేసుకున్నాను. కాసేపు అంటే ఇప్పుడు మనం ఎగ్స్ ఇలా వేసుకున్న తర్వాత కాసేపు అలా కలపకుండా అంటే కదపకుండా ఉంచేస్తే మనకి ముక్కలు ముక్కల్లాగా వస్తుంది. లేదనంటే మనం ఎక్కువగా ఆయిల్స్ వేయం కాబట్టి చిన్న చిన్న పీసెస్ లాగా స్క్రాంబుల్ లాగా అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ చూసారు కదా, కాసేపు అయిన తర్వాత జస్ట్ నేను అలా తీస్తే చూసారు కదా మనకు ఒక ఆమ్లెట్ లాగా వస్తుందన్నమాట. మనం ఏం లేదండి, వెయిట్ లాస్ జర్నీలో ఉండేటప్పుడు ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి అని ఒక ఐడియా ఉంటే సరిపోతుంది, మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం రుచికి సరిపడా పెప్పర్ కూడా నేనైతే ఇలా పైనుంచి స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. అది కూడా ఎక్కువగా, ఎందుకంటే ఎక్కువగా వేయట్లేదు, ఘాట్ అనిపిస్తుంది. ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కాబట్టి, ఎందుకంటే క్యాప్సికమ్ వేసుకున్నాను కాబట్టి నేను పచ్చిమిర్చి వేసుకోలేదు, నేను పెప్పర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటే చూసారు కదా, ఇలా మనం ఎక్కువగా కలపకుండా కొంచెం కాసేపు జస్ట్ అలా హీట్ అయిన తర్వాత కలిపితే ఇలా పీసెస్ పీసెస్గా వస్తాయి. అప్పుడు మనకి తినటానికి కూడా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వెజిటబుల్స్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం పసుపు అలా వేసుకొని మనం ఇందులో ఎక్కువగా నేనైతే ఎక్కువగా ఏంటి అసలు స్పైసెస్ అసలు ఏమీ వేయట్లేదు. మీరు కావాలనుకుంటే గరం మసాలా కానీ లేదంటే చికెన్ మసాలా కానీ ఏదైనా స్పైసెస్ మీకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను, జస్ట్ కలర్ కోసం మాత్రమే. అలాగే రుచికి సరిపడా కొంచెం కారం వేసుకున్నాను. నేనైతే ఎక్కువగా కారం అయితే అసలు యూస్ చేయట్లేదు, చిల్లీ పౌడరు. మ్యాక్సిమం నేను పెప్పర్ కానీ లేదంటే గ్రీన్ చిల్లీ యూస్ చేస్తున్నాను. ఈరోజు కాకపోతే నూడిల్స్ కదా అని చెప్పి కొంచెం జస్ట్ అలా వేసాను అనమాట. పెప్పర్తో పాటు చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ను కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని వేసుకుంటున్నాను. అది కూడా ఇక్కడ బాయిల్ చేసిన దాంట్లో హాఫ్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇది కూడా కంప్లీట్గా వేసుకోవట్లేదు. నాకైతే ఇంత కూడా తినలేను అనమాట. నా టమ్మీ అనేది ఫుల్గా అయిపోతుంది. అది ఇందులో హాఫ్ వేసాను కదా, ఈ చేసిన దాంట్లో కూడా నేను అంతగా తినలేదు, ముప్పావు వంతు మాత్రమే తిన్నాను. మొత్తం తినేస్తానేమో సరిపోతుంది అనుకున్నాను. ఇప్పుడు కొంచెం నేనైతే సోయా సాస్ ఉంటుంది కదా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఆ ఫ్లేవర్ బాగుంటుందని నేనైతే వేసాను అనమాట. ఇప్పుడు బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా కొంచెం ఆనియన్స్ అంటే రా ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా అనిపించింది, చాలా బాగుంటుంది. మనం ఏమి ఎక్కువగా స్పైసెస్ వేసుకోలేదు కదా, ఎలా ఉంటుందో ఏమైనా ఏమి భయపడొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుని తింటే గనక మన క్రేవింగ్స్ని కూడా తప్పించుకోవచ్చు, అలాగే హెల్తీగా ఉంటుంది. నేనైతే నా లంచ్ ఇదన్నమాట. దీంతోపాటు నేనైతే క్యారెట్ని కూడా రాగా తీసుకున్నాను, కీరా క్యారెట్ అయితే తీసుకున్నాను. నా లంచ్ అయితే నూడిల్స్ ఈరోజు యమ్మీ యమ్మీ ఎగ్ నూడిల్స్ అయితే నేనైతే ఎంజాయ్ చేస్తూ తినేసాను అనమాట. చాలా టేస్టీగా అనిపించింది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేనైతే లంచ్ అయిపోయిన తర్వాత స్నాక్ అయితే 3:30 టైంలో ఏమీ తీసుకోలేదు, డైరెక్ట్గా డిన్నర్లోకి వెళ్ళిపోయాను. 6-6:30 కల్లా నా డిన్నర్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే మనం చేసుకుంటాం కదా. నేనైతే బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసినప్పుడు ఆ లోపల పిప్పి ఆ పల్ప్ అనేది నేనైతే పడేయను అనమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటాను. లేదనంటే మార్నింగ్ జ్యూస్ కనుక తాగితే నైట్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ ఏదైనా రెసిపీలో యూస్ చేసుకుంటాను. ఆ పిప్పి అయితే నేను ఉంచుకున్నాను. అలాగే ఉల్లి పొరక అనమాట. దీన్ని చెప్పాను కదా, అన్ని ఐటమ్స్లో అన్ని రెసిపీస్లో అయితే యూస్ చేసేస్తున్నాను. ఈ రెండింటిని వేసుకొని నేనైతే సజ్జ పిండి అలాగే గోధుమ పిండి వేసుకొని రొట్టె చేసుకున్నాను. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, అలాగే సజ్జ పిండి కూడా తీసుకున్నాను ఒక కప్. ఎందుకు సజ్జ పిండి కలిపాను అని అంటే ఇది మిల్లెట్ కాబట్టి మనం గోధుమ పిండి వేస్తే మనకు రొట్టె అనేది చక్కగా విరగకుండా వస్తుంది. ఒట్టి గోధుమ పిండి కాకుండా ఇలా ఏదైనా కలుపుకుంటే మనకి ఇంకా పోషకాలు అందుతాయని చెప్పేసి నేను ఇలా వేసుకున్నాను. అందులో మనం బూడిద గుమ్మడికాయ పిప్పి, అలాగే కొంచెం సాల్ట్, అలాగే ఇక్కడ ఉల్లిపరక పచ్చిమిర్చి కూడా సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఇందులో ఆనియన్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, బీట్రూట్ తురిమి వేసుకోవచ్చు. అది మనం ఎక్కువగా వెజిటబుల్స్ ఎంత ఎక్కువగా యూస్ చేసుకుంటే, యాడ్ చేసుకుంటే అంత మంచిది. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఎక్కువగా వాటర్ కూడా పట్టదు, ఎందుకంటే ఈ రెండింటిలోనే మనకి వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి. ఇలా కలిపేసుకొని చపాతీ ముద్దలాగా చేసుకొని చపాతీలు అయితే ఇక్కడ వత్తుతున్నట్టే నేనైతే చూపించట్లేదు, అందరికీ తెలిసిందే కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత నేనైతే చపాతీ ఒత్తుకొని రెండు వైపులా ఆయిల్ లేకుండా కాల్చుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చపాతీ ముద్ద అయితే ఇలా వచ్చింది. నేనైతే చపాతీని ఇలా కాల్చుకొని దీన్ని అలసందల కూరతో అయితే తీసుకున్నాను అనమాట. నా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అలసందల కర్రీ అలాగే ఒక కీరాని అయితే తీసుకున్నాను. చూసారు కదా, మన 3 days diet plan అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు మొదటిగా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.